Hi everyone, I hope all are you doing good. Okay, me Modi care Sirisha మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది. ఏంటంటే మళ్ళీ ఒక వీడియోతో, ఏంటంటే హెయిర్ గురించి అనమాట. ఏంటి హెయిర్ గురించి ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నా హెయిర్ కనిపిస్తుందా? హెయిర్ ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు అనుకుంటున్నాను. ఎలా ఉంది? బాగుంది కదా? స్మూత్గా, షైనింగ్గా, పొడుగ్గా చాలా బాగుంది కదా? అలాగే మీరు కూడా కావాలనుకుంటున్నారా హెయిర్ ఇలాగ ఉండాలి అనుకుంటే కంపల్సరీగా మీరు మోదీ కేర్ ప్రోడక్ట్స్ యూజ్ చేయాల్సిందే. మోదీ కేర్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే కంపల్సరీగా మీకు కూడా గ్రోతింగ్ అనేది ఉంటుంది. చూడండి, కనిపిస్తుందా మీకు గ్రోతింగ్ ఎలా ఉందో? ఇగో చూడండి, ఇలా పట్టుకొని లాగినా కానీ నా హెయిర్ అనేది ఒక్కటి కూడా లేదు, హెయిర్ ఫాల్ అనేది. అది అంత అద్భుతమైన పవర్ఫుల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి అన్నమాట ఎయిర్లో. ఎయిర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మనకి మోదీ కేర్లో. ఆయిల్స్ ఉన్నాయి, హెన్నా ఉంది, చాలా చాలా ఉన్నాయి అన్నమాట మోదీ కేర్లో. ప్రతి ఒక్కటి వండర్ఫుల్గా మనకి వర్క్ అవుతుందన్నమాట. మంచిగా పనిచేస్తాయి ప్రోడక్ట్స్. ఏంటంటే కంటిన్యూగా నేను ఎలా యూజ్ చేస్తున్నాను, ఏంటి నాకు ఇంత గ్రోతింగ్ ఎలా వస్తుంది హెయిర్ అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కంపల్సరీగా చూడండి నా హెయిర్ ఎంత బాగుందో. నాకు చాలా ఇష్టం హెయిర్ అంటే, మీ అందరికి కూడా ఇష్టం అని అనుకుంటున్నాను. చాలామందికి ఇష్టం అనేది ఉంటుంది లేడీస్కి హెయిర్ అనేది. చూడండి ఎంత బాగుందో హెయిర్ అనేది. చాలా ఫీలింగ్ అనేది చాలా, ఎందుకు అంటే ఎంత హ్యాపీగా ఎందుకు అనిపిస్తుంది అంటే మోదీ కేర్ ప్రోడక్ట్స్ యూజ్ చేయటం వల్లే నాకు హెయిర్ అనేది ఇంత గ్రోత్ అనేది ఉందండి. ఇదివరకు నాకు చిన్నప్పటి నుంచి హెయిర్ ఫుల్గానే ఉంది. కానీ ఏమైందంటే మధ్యలో డెలివరీలు అయిన తర్వాత కూడా, ఇలా పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలా హెయిర్ ఫాల్ అనేది ఉండేదన్నమాట. కంటిన్యూగా హెయిర్ అనేది ఎదగకుండా హెయిర్ ఫాల్ అనేది అయ్యేది. నాకు చాలా భయం అనేది ఉండేదన్నమాట. కానీ మోదీ కేర్ దయ వల్ల, సమీర్ మోదీ సార్ దయ వల్ల నా హెయిర్ అనేది మళ్ళీ నాకు తిరిగి గ్రోత్ అనేది అవుతూ ఉంది. Thank you so much. Thank you watch this video. Thank you everyone. Thank you.